ఈ వీడియోలో ఒక ప్రతిపాదన మీకోసం. హలో అండి, పిరికితనం అనేది అంటురోగం, అలాగే ధైర్యం కూడా. Coward is a contagious disease, so is courage. ఈ వీడియోలో ఒక ప్రతిపాదన మీకోసం. అదేంటో చెప్పే ముందు
అదే మోహన మురళి, ఇది నా శీర్షిక. Anna idi America, American Desi మోహన మురళితో, అదే మోహన మురళితో స్వాగతం.
ఈ వీడియోలో ఒక ప్రతిపాదన మీకోసం. అదేంటో చెప్పే ముందు ఈ వెబ్సైట్ గురించి మీకు చెప్పాలి. OfTheBrave.org. American national anthem closes out like this. చిట్ట చివరి పదాలు ఇలా ఉంటాయి: land of the free, home of the brave, of the brave. దానికి రూట్స్ అది. దీని ఉద్దేశం ఏంటంటే, our nation is under attack. Donald Trump is exploiting the presidency to enrich himself and his family while forcing Americans to submit to his authoritarian agenda or face retaliation. Instead of fighting back, elite institutions, businesses, law firms, media companies and universities are caving. వాళ్ళు లొంగిపోయారు. Universities, business, law firms, businesses లొంగిపోయారు. ఒక సామాన్య పౌరుడు భయపడి మాట్లాడకుండా కూర్చుంటున్నారు. భయపడొద్దు అని, మీ స్టోరీ ఏంటో చెప్పండి అని ఈ వెబ్సైట్ ఇచ్చారు, వేదికలా ఇచ్చారు. దీనికి ఇందులో మూల విరాట్లు జార్జ్ కాన్వే, సారా లాంగ్వెల్. వీళ్ళిద్దరి మీద నాకు చాలా విపరీతమైన respect. They are former Republicans but very level headed people. వాళ్ళిద్దరూ చాలా చేస్తారు ప్రజలను ఉత్తేజపరచడానికి, వాళ్ళకి ధైర్యం తీసుకురావడానికి. వీళ్ళు స్టార్ట్ చేసిన ఈ ప్రాజెక్ట్లో ఇంకా మిగతా వాళ్ళు, former United Nations ambassador Susan Rice, అలాగే ఆవిడ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కూడా, Bill Kristol, former Republican, Barbara Comstock, actually she was once my congresswoman. Barbara Comstock ఇక్కడే ఉంటుంది లౌడన్ కౌంటీలో. బెన్ వెటిస్, ఇతడు ఒక celebrity legal correspondent, Washington Post అనుకుంటా. Sarah Matthews, she was a whistle blower in Trump 1.0. Michael Fanone, he's the cop who was beaten up on January 6, 2021. Another favorite of mine, Judge Michael Luttig, a conservative judge, extremely highly respected guy. And Stephen Richer, again former Republicans. వీళ్ళందరూ కలిపి నిర్వహిస్తున్న ఈ వెబ్సైట్లో ఇండివిజువల్ స్టోరీస్. ఇక్కడ మెడికల్ రీసెర్చ్ కట్ అయితే ఈ వ్యక్తికి ఎలా ఎఫెక్ట్ అయిందని పర్సనల్గా చెప్పటం, ఈవిడకి she cannot afford medication because of Trump administration. Health కేర్కి సంబంధించి ఎఫెక్ట్ అయిన వాళ్ళు, small business owners, veterans, medical research cut అయితే ఈ పర్సన్కి ఏమైంది, federal employee, veteran, another veteran, and here it is, it's me. Immigration. ఈ ఇమిగ్రేషన్కి సంబంధించింది ఇక్కడ నా పర్సనల్ స్టోరీ ఏంటంటే, so far, again fingers cross, so far Trump administration వల్ల నాకు వ్యక్తిగతంగా ఇంకా నష్టం రాలేదు, either at work or personal level, నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ. I hope it will stay that way, but you never know what will happen. ఇలా చాలామంది తమ కథలని ఆ వెబ్సైట్లో వీడియో రూపంగా పెట్టారు. ఒకటి నేను అనుకునేది ఏంటంటే, వీళ్ళంతా సిటిజన్స్, ఏ రకమైన వీసాలో ఉన్న వాళ్ళైనా కానీ అంత ధైర్యంగా వచ్చి ఇక్కడ ఈ వెబ్సైట్లో వాళ్ళ కథను చెప్తారు అని నేనైతే అనుకోను. ఎందుకంటే it is probably too risky for them, right? అందుకనే చెప్పరు. ఈ ఆఫ్ the Brave పంథాలోనే మన తెలుగు వారికి ఒక వేదిక కల్పించాలి అన్న ఉద్దేశం నాది. సఫలీకృతం అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రయత్నిస్తాను. మీరు అమెరికాలో ఉంటుంటే F1, F2, H1B, J1, any kind of visa, అమెరికాకు వచ్చారు, ఒక you had an American dream, ఒక అమెరికా కల ఉంది మీకు. ఈ అమెరికా కల ట్రంప్ 2.0లో ఎలా సాగుతోంది? మీ కథ మీకు చెప్పాలని ఉంటే వినాలని నాకుంది, మీరు ఒప్పుకుంటే ప్రపంచానికి వినిపించాలని కూడా ఉంది. సో మీ కథ చెప్పండి. మీ పేరు అనవసరం, ఊరు అంతకంటే అనవసరం. నేను నలుగురితోనూ చెప్తాను. I will channel your story through my channel, YouTube channel. How do you reach me? You can send me an email. అది మీకు రిస్క్ అనిపిస్తే just upload a document into my cloud. వివరాలు కింద షో నోట్స్లో పెడతాను. ఇది ఎలా తేవయా? ఎస్, మౌనంగా ఉండే సమయం కాదు, నిర్లక్ష్యానికి సమయం కాదు. Let's talk. This guy is going to be in power for 3.5 years and it's going to get progressively worse. ఇది ఒక్క కేవలం బర్త్ రైట్ సిటిజన్షిప్ కాదు, ఏ రకంగా అయినా కానీ if your life is affected, I want to hear. Okay, me permission లేకుండా మీ స్టోరీని అయితే పంచుకోను. మీ పేరు ఊరు అసలు చెప్పను, మీరు నాకే చెప్పాల్సిన పని లేదు. I'll take your word for it. నా క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పర్మిషన్ ఏది తీసుకుని నేను ఇది చేయట్లేదు. నేను ఇన్స్పైర్ అయ్యాను George Conway Sarah Longwell project OfTheBrave.orgకి, దానికి ఇన్స్పైర్ అయ్యి ఇది చేస్తున్నాను. ఈ ఆలోచన వచ్చిన వెంటనే ఒక పాట గుర్తొచ్చింది, రుద్రవీణలోది, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అద్భుతంగా రాసిన పాట. ఒంటరిగా దిగులు బరువు మోయబోకు నేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం,
ఒంటరిగా దిగులు బరువు మోయబోకు నేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం.
కష్టం వస్తేనే గద గుండె బలం తెలిసేది, దుఃఖానికి తల వంచితే తెలివికింక విలువేది.
సరే అండి, ఎడిట్ చేస్తున్నప్పుడు కానీ నేను గమనించలేదు, ఆడియో క్వాలిటీ కొంచెం నాసిరకంగా అనిపించింది. కారణం ఏంటంటే నాకు ఒక హై ఎండ్ మైక్రోఫోన్ ఉంది, దాన్ని వాడతాను ఎక్కువగా. విండోస్ అప్డేట్ చేసుకొని అది defaulted to some other device. నా కెమెరాలో ఉండే మైక్రోఫోన్కి డిఫాల్ట్ చేసుకుంది, అందుకనే వాయిస్ అంత నాసిరకంగా అనిపించింది. That's a technical issue. మళ్ళీ దానికోసం సమయం వెచ్చించి ఆడియో ఇంప్రూవ్ చేయడం కోసం చేసే ఓపిక లేక ఈ మధ్యలో ఇన్సర్ట్గా పెడుతున్నాను ఇది. మీరు అడగచ్చు, what is the point of all this? మీరు మీ స్టోరీలు నాతో పంచుకుంటే నేను ప్రపంచానికి తెలియజేస్తే what is the point, what are you going to achieve అనేది. I don't know, ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఏం జరగవచ్చో అన్న ఒక ఊహ ఉంది. ఇప్పుడు ఫిలసాఫికల్గా అంటే సైద్ధాంతిక పరంగా తీసుకుంటే వాషింగ్టన్ పోస్ట్ వాళ్ళకి ఒక స్లోగన్ ఉంది, డెమోక్రసీ డైస్ ఇన్ డార్క్నెస్ అని. నాకు సరిగ్గా గుర్తులేదు, ట్రంప్ మొదట అధికారంలో వచ్చినప్పుడు ఆ స్లోగన్ అడాప్ట్ చేసుకున్నట్టున్నారు. అప్పటికే Jeff Bezos was the owner of Washington Post. Trump 1.0లో కొంచెం పద్ధతిగానే ఉంది వాషింగ్టన్ పోస్ట్. కానీ ట్రంప్ మళ్ళీ అధికారంలోకి రావడానికి ముందు వాషింగ్టన్ పోస్ట్లో ఎడిటోరియల్ని నిలిపివేశారు. Washington Post is the newspaper that brought down a president before, Richard Nixon. అలాంటి newspapers they are abdicating their responsibilities. Universities, Harvard పక్కన పెడితే Columbia, they are bowing down. CBS News ఈరోజు ఉదయం $16 మిలియన్ సెటిల్ చేసుకున్నారు ట్రంప్తో. ఏది? కమలా హ్యారిస్ ఇంటర్వ్యూని 60 మినిట్స్లో వీళ్ళు ఎడిట్ చేసింది వాడికి నచ్చలేదు, గెలిచినా కానీ దాని మీద $2 బిలియన్ ఎంతో సూ చేశాడు. విషయం ఏంటంటే సిబిఎస్ పారామౌంట్ వాళ్ళకి ఒక పెండింగ్ మర్జర్ ఉంది. ఆ మర్జర్ని ట్రంప్ నిరోధిస్తాడు అన్న ఉద్దేశంతో వాడికి లంచం ఇస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రంప్ గెలిచే అవకాశం లేదు. ఇది the trivial లాసూట్స్లో trivialest of the trivial lawsuit, దాన్ని కూడా సెటిల్ చేసుకున్నారు ఏ న్యూస్ ఆర్గనైజేషన్. ఇలా ప్రజాస్వామ్యాన్ని కొమ్ము కాచే సంస్థలు వాషింగ్టన్ పోస్ట్, సిబిఎస్ ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళు మెడలు వంచి దాసోహం అంటుంటే it is up to us the citizens to do something about it. Shed light on the darkness. Democracy dies in darkness కాదు, democracy is dying in broad daylight. That is what is happening. ఇక్కడ డార్క్నెస్ అనేది ఏముందంటే ప్రజల అజ్ఞానం. ఆ అజ్ఞానాంధకారాన్ని ఛేదించేందుకే ఇండివిజువల్ స్టోరీస్. ట్రంప్ $400 మిలియన్ లంచం తీసుకున్నా కానీ చలనం లేదు ఈ దేశంలో. ఇండివిజువల్ స్టోరీస్, చిన్న చిన్న కథలు.
మంచైనా చెడ్డైనా పంచుకోను నేలేనా.
మంచైనా చెడ్డైనా పంచుకోను నేలేనా, ఆ మాత్రం ఆత్మీయత కైన పనికిరానా, ఎవ్వరితో ఏ మాత్రం పంచుకోను వీలు లేని అంతటి ఏకాంతమైన చింతలేమిటండి.
మరొకసారి మీకు చెప్పాలని ఉంటే మీ కథ వినాలని నాకుంది, మీరు అనుమతిస్తే ప్రపంచంతో పంచుకోవాలని నాకుంది.
చెప్పాలని ఉంది, గొంతు విప్పాలని ఉంది, గుండెల్లో సుడి తిరిగే కలత కథలు.
ఇండివిజువల్ స్టోరీస్ వైరల్గా వెళ్ళి అది ప్రజల మనసులు మార్చి ఆ ప్రజలే ఈ ప్రభుత్వాన్ని, ఈ నియంతృత్వ ప్రభుత్వాన్ని తిరస్కరించే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాను. Will I be successful? I don't know. Every small bit helps. అందుకే.
మరొకసారి మౌనానికి నిర్లక్ష్యానికి సమయం కాదు ఇది. రండి మాట్లాడుకుందాం, వాదిద్దాం. గుర్తుంచుకోండి, ప్రతి శనివారం అమెరికా ఈస్ట్ కోస్ట్ సమయం ఉదయం 11 గంటలకి, ఇండియా టైం సాయంత్రం 8:30కి.
I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe, I feel so alive. I'm only here for the party. I'm only here for the party. The sound.
ఒంటరిగా దిగులు బరువు మోయబోకునేస్తం, మౌనం చూపిస్తుందా సమస్యలకు మార్గం? కష్టం వస్తేనే గద గుండె బలం తెలిసేది, దుఃఖానికి తల వంచితే తెలివికింక విలువేది? మంచైనా చెడ్డైనా పంచుకోను నేలేనా.